శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్టు నెల ధనుసు రాశి ఫలితాలని చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఆగస్టు నెల ధనుసు రాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి ఈ నెల అన్ని విధాలుగా సమయం అనుకూలంగా ఉంది. కొత్త ప్రయత్నాలు, కొత్త నిర్ణయాలు, కొత్త ఆలోచనలు తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మంచిది. ఈ రాశి వారి సలహాలు, సూచనలు అధికారులకు లేదా యజమానులకు ఎంతగానో ఉపయోగపడతాయి. లాటరీలు, జూదాలు, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాలు, షేర్లు బాగా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్, రాజకీయాలలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభించడంతో పాటు అందలాలు ఎక్కుటానికి అవకాశం ఉంది. దూర ప్రాంతం నుంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఒకటికి రెండు శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మనసులోని ఒకటి రెండు కోరికలు నెరవేరే అవకాశం కూడా ఉంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి.